అనేది జరుగుతుంది.
రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో చైనా మాంజా విక్రయించే ఉల్లంఘనలపై Muttu Yadav inspector, Prashanth Reddy sub inspector కఠిన చర్యలు తీసుకున్నారు. వేముల రామకృష్ణ చైర్మన్, తెలంగాణ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో యువకులకు గాలిపటాల పంపిణీ చేశారు. చైనా మాంజా గాలిపటాలకు, ద్విచక్ర వాహనదారులకు, పాదచారులకు ప్రాణాపాయంగా మారుతుందని హెచ్చరించారు.
రాజేంద్రనగర్ పట్టణంలో ఈరోజు గ్రామస్తులు మరియు ముఖ్య అతిథిగా ఈరోజు రాజేంద్ర ఇన్స్పెక్టర్ ముత్తు యాదవ్ గారు, మరి అదే విధంగా ప్రశాంత్ రెడ్డి గారు ఈ రోజు విచ్చేయడం జరిగింది. ఈ రోజు గాలిపటాలు అందరికీ యువకులకు పంచడం జరిగింది. దీనికి ముఖ్య సారాంశం ఏంటంటే చైనా మాంజా వద్దు, స్వదేశీ కాటన్ మాంజా ముద్దు అన్న. ఎందుకంటే ఒక ఏ విధంగా అయితే గంజాయి, ఏ విధంగా అయితే డ్రంక్ అండ్ డ్రైవ్ ఎంత ప్రమాదమో అదే విధంగా ఈ చైనా మాంజా కూడా అంతే ప్రమాదం. ఎందుకంటే ద్విచక్ర వాహనదారులు పోతుండగా వాళ్ళ గొంతులు తెగిపోతా ఉన్నాయి. అది బ్లేడ్ కన్నా డేంజర్. మొన్నటికి మొన్న నడుచుకుంటూ పోతుంటే కాళ్ళకు కట్టుకొని స్లిప్పర్లు కట్టుకొని మనుషులు ప్రజలు కింద పడిపోతా ఉన్నారు. అదే విధంగా జంతువులు, పక్షులు కూడా అనేకమైన గాయాలు జరుగుతా ఉన్నాయి. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా, పోలీస్ వారు కూడా అనేకమైన అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు, చైనా మాంజా వాడొద్దని చెప్పి. ఎక్కడైనా సరే చైనా మాంజా వాడద్దు, ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి ఈ కార్యక్రమాలు పండగలు జరుపుకోవాలని చెప్పి యావత్ తెలంగాణ ప్రజలకు.